రావణాసురుడు పరమశివుడి నుంచి పొందిన ఆత్మలింగాన్ని ఏం చేశాడో మీకు తెలుసా? రావణాసురుడు పరమశివుని కోసం కఠినమైన తపస్సు చేస్తాడు. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమై ఆత్మలింగం రావణాసురుడికి ఇచ్చి ఇలా షరతు పెడతాడు. నువ్వు భూమి మీద ఎక్కడైతే ఈ ఆత్మలింగం పెడతావో అక్కడి నుండి ఈ లింగం కదపడం కుదరదు అని. రావణుడు ఆత్మలింగాన్ని తీసుకొని లంకకు వెళ్తూ ఉండగా సాయంత్రం అవ్వడంతో పూజ చేయడం కోసం ఒక నది తీరాన ఆగుతారు. ఆ ఆత్మలింగాన్ని కింద పెట్టకూడదు కాబట్టి అటుగా వెళ్తున్న ఒక పిల్లవాడిని పిలిచి ఆత్మలింగాన్ని ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ భూమి మీద పెట్టవద్దు అని చెప్తారు. అప్పుడు ఆ పిల్లవాడు ఒక షరతు విధిస్తారు. నేను మూడు సార్లు మాత్రమే రావణ అని పిలుస్తాను, ఆ లోపల నువ్వు రాకపోతే ఆత్మలింగాన్ని ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోతాను అని చెప్తాడు. సరిగ్గా రావణాసురుడు పూజ మధ్యలో ఉన్నప్పుడు రావడం కుదరదు అని తెలుసుకొని రావణ అని మూడుసార్లు పిలుస్తారు. రావణుడు రాకపోవడంతో ఆత్మలింగాన్ని అక్కడే భూమి మీద పెట్టేసి వెళ్ళిపోతారు. అలా పిల్లవాడి రూపంలో వచ్చినది మరెవరో కాదు, సాక్షాత్తు వినాయకుడు. రావణాసురుడు ఆత్మలింగాన్ని కదపడానికి ఎంతగానో ప్రయత్నిస్తారు కానీ తీయలేకపోతాడు. ఆ ఆత్మలింగం ఉన్న ప్రదేశం ఎక్కడుందంటే కర్ణాటకలోని గోకర్ణ క్షేత్రం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.